Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ వి రమణ, ఉద్యాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయము, ఉద్యాన పరిశోధన స్థానం, అనంతపురం. ఈరోజు మాట్లాడబోతున్న టాపిక్ అంజూర పంట సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు మరియు సస్యరక్షణ చర్యలు. అంజూరాను చూసినట్లయితే అంతర్జాతీయంగా చూస్తే ఇది ప్రధాన పంటల్లో మధ్య రకంగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో ఇది మైనర్ పంట, అంటే చిన్న రకాల పంటల్లో మనం పేర్కొనవచ్చు. ఉపయోగాలు చూసినట్లయితే అంజూర పండును నేరుగా మనం తినడానికి కానీ, క్యానింగ్ పద్ధతిలో నిల్వ చేసుకొని ఎండబెట్టి చక్కెర ద్రావణం నానబెట్టుకొని తినడానికి ఉపయోగపడుతుంది. జామ్ తయారీలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. అలాగే అంజూర ఆకులను పశువులకు ఆహారంగా ఉపయోగిస్తారు. దీనిలో ఉండేటువంటి ఫైబరు జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే ఇందులో ఉండే కాల్షియము, ఫాస్ఫరస్ ఎముకల యొక్క పటుత్వాన్ని పెంచుతుంది. అలాగే పొటాషియం, మెగ్నీషియము హృదయ సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది, రక్తపోటును కూడా తగ్గిస్తుంది. దీన్ని చాలా రకాల మందుల్లో కూడా మనం ఉపయోగిస్తాము. అంజూర పంటలు మనం చూసినట్లయితే అంజూర పంట ఉపఉష్ణ మండల పంట. ఇది అధిక ఉష్ణోగ్రతను కూడా తట్టుకుంటుంది. అలాగే తక్కువ ఉష్ణోగ్రత 10 నుంచి 21 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను కూడా తట్టుకొని బాగా పెరుగుతుంది. నాణ్యమైన పండ్ల కొరకు మనము పొడి వాతావరణం కలిగి తక్కువ వర్షపాతం ఉంటే పండ్ల యొక్క నాణ్యత బాగా వస్తుంది. కాయలు పక్వానికి వచ్చే సమయంలో మాత్రము వర్షాలు లేకుండా ఉంటే కాయల యొక్క నాణ్యత బాగా పెరుగుతుంది. ఇది అధిక ఉష్ణోగ్రతను కూడా తట్టుకొని పెరగలదు. ఇక నీళ్ళ విషయానికి వచ్చినట్లయితే తేలికపాటి ఇసుక నేలల నుంచి బరువైన బంక నేలల వరకు అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. బాగా లోతైన నేలలు, మురుగునీటి సౌకర్యం కలిగి ఎక్కువ తేమను నిలుపు ఉంచుకునే నేలలు, ఆమ్ల నేలల్లో కూడా వీటిని సాగు చేసుకునవచ్చును. అలాగే దీని సాగుకు ఉదజని సూచిక 6 నుంచి 6.5 ఉండాలి. కొద్దిగా చౌడు నేలలలో కూడా ఇది బాగా పెరగల పంట. ఇప్పుడు మనం రకాలు గమనించినట్లయితే అంతర్జాతీయ రకాల్లో Celeste, Brunswick, Brown Turkey, Marselis, Adriatic Genoa, Purple Genoa అనే ముఖ్యమైన రకాలు కలవు. మహారాష్ట్రలోని పూనా అనే రకము దక్షిణ భారతదేశం అంతటా బాగా పేరు పొందినటువంటి రకము. ఇవే కాకుండా దినకరను, డయానా, బళ్ళారి రకాలు ఉన్నాయి. అలాగే కడోటా, కాల్మన్ అనే రకాలు కూడా సాగుకు అనుకూలంగా ఉన్నాయి. ఇక దీన్ని ప్రవర్ధనం చూసినట్లయితే వాణిజ్యపరంగా అంజూరాను కత్తిరింపుల ద్వారా ప్రవర్ధనం చేస్తారు. కత్తిరింపులకు బాగా ముదిరిన 2 లేదా 3 సంవత్సరాల వయసు ఉన్నటువంటి కొమ్మలను తీసుకొని అందులో 1.25 సెంటీమీటర్ల నుంచి 2 సెంటీమీటర్ల మందం కలిగినటువంటి కొమ్మలను మనం ఎన్నుకోవాలి. ఆ కొమ్మల పొడవు 20 నుంచి 30 సెంటీమీటర్లు ఉండేటట్లు చూసుకొని మనం కత్తిరించిన వెంటనే 24 గంటల లోపు నారుమడిలో మనము నాటుకోవాల్సి ఉంటుంది. నాటుకునే ముందు కొమ్మ పైభాగానికి బ్లైటాక్స్ పూసి క్రింది భాగంలో వేర్లు బాగా వృద్ధి చెందే రూటింగ్ హార్మోన్స్ అంటారు, వేర్లు వచ్చే హార్మోన్ను ఆ ద్రావణంలో ముంచి మనం నారుమడిలో నాటుకున్నట్లయితే ఎక్కువ ఏర్లు వచ్చి త్వరగా అది సెట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక మొక్కలు నాటడం విషయానికి వచ్చిన నారుమడిలో బాగా పెరిగిన 12 నుంచి 15 నెలలు కలిగిన అంటు మొక్కలను ప్రధాన పొలంలో 4 నుంచి 6 మీటర్ల దూరంలో నేల స్వభావాన్ని బట్టి 1.5 అడుగులు వెడల్పు, 1.5 అడుగులు లోతు కలిగిన గుంతల్లో మనం నాటుకోవాలి. ఈ నాటుకునేది మనం తొలకరి వర్షాలు మొదలవగానే గుంతల్లోంచి తీసిన మట్టిలో అరకిలో సూపర్ ఫాస్ఫేట్, బాగా కుళ్ళిన పశువుల ఎరువు, అలాగే వర్మి కంపోస్టు, వీటితో పాటు 100 గ్రాముల ఫాలిడాల్ పౌడర్ను కూడా కలిపి గుంతలు బాగా నింపాలి. నింపిన గుంతల్లో మధ్యలో అంటు మొక్కను మనం నాటవలసి ఉంటుంది. నాటిన వెంటనే మొక్కలకు సమృద్ధిగా నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక దీంట్లో మొక్కలు మంచి కాపుకొచ్చి దిగుబడి రావాలంటే శిక్షణ కత్తిరింపులు అనేవి ప్రధానమైనవి. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే మొక్కల్లో మూడవ భాగాన్ని కత్తిరించి దాని నుంచి 3 లేదా 4 బలమైన కొమ్మలు వచ్చేలాగా చూసుకోవాలి. వచ్చిన పక్క కొమ్మలన్నీ సమాన దూరంలో ఉండేటట్లు చూసుకోవాలి. ఇవి 6 నుంచి 8 సెంటీమీటర్ల మందం పెరిగినప్పుడు వాటి నుంచి వచ్చే ద్వితీయ కొమ్మలపైన పూత కాత కాస్తుంది. రెండవ సంవత్సరంలో ప్రధాన శాఖ నుంచి ఏర్పడినటువంటి దిశ శాఖల అర్ధ భాగాన్ని కానీ లేదా మూడవ భాగాన్ని కానీ తీసివేసి వాటి నుంచి కాయలు వచ్చే ఆస్కారం ఉంటుంది. మొక్కలను మూడవ సంవత్సరం నుంచి కత్తిరింపులు చేయడం మనము సాధారణంగా మొదలు పెట్టాలి. ప్రధాన కాండం పైన వచ్చిన తృతీయ శాఖల్లో 6 నుంచి 9 కనుపులు ఉండేటట్లు మిగిల్చి మిగతా భాగాన్ని కత్తిరించి వేయాలి. కత్తిరించిన భాగాలకు వెంటనే మనము బ్లైటాక్స్ పూయాల్సి ఉంటుంది. ఈ విధంగా కత్తిరించిన వలన పక్క కొమ్మలు ఎక్కువగా పుట్టి పూత కాత అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. కత్తిరించిన మొక్కలలో మాత్రమే దిగుబడి బాగా వస్తుంది. నీటి యాజమాన్యం. ఇక నీటి యాజమాన్యం చూసినట్లయితే అంజూరు అన్ని రకాల నేలల్లో పెరిగినప్పటికీ మన రేగు, ఉసిరి, కరండ లాగా బాగా నీటి ఎద్దడిని తట్టుకోలేదు. తేలిక నేలలో వేసవిలో 3 రోజులకు వ్యవధిలో ఒకసారి నీరు పారించాల్సి ఉంటుంది. నీరు సమృద్ధిగా ఉన్న ప్రదేశాల్లో నీటి కొరత అంతగా ఉండదు. నీటి వసతి ఒకవేళ లేకపోయినట్లయితే అలాంటి ప్రాంతాల్లో డ్రిప్ పద్ధతుల ద్వారా కానీ పిచర్ పద్ధతి ద్వారా కానీ నీటిని అందించాల్సి ఉంటుంది. అలాగే మొక్క చుట్టూ మన మొక్కకు మనం పారించిన నీరు వృధా కాకుండా సూర్యరశ్మికి నీరు ఆవిరైపోకుండా మొక్క పాదుల చుట్టూ వరిగడ్డిని లేదా వరి పొట్టును లేదా ఎండుటాకులతో మనం మల్చింగ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇసుక నేలల్లో అయితే బంకమట్టి కలిగినట్లయితే నేలలకు నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యము బాగా పెరుగుతుంది. నీటి ఎద్దడి లేని ప్రదేశాల్లో అంజూర పంటలు మనం సాగు చేసినట్లయితే వాటిలో అంతర పంటలుగా మనము కూరగాయలను వేసుకోవచ్చు. చౌడు భూముల్లో మనం అంజూరాను సాగు చేసుకున్నట్లయితే మనం పిల్లి పెసర, జనుము లాంటి పచ్చిరొట్ట ఎరువులను పెంచుకొని అవి పూత వచ్చినప్పుడు వాటిని భూమిలో బాగా కలియదున్నాలి. ఇలా దున్నడం వల్ల నేల యొక్క సారవంతత పెరుగుతుంది. ఇక ఎరువుల విషయానికి మనం వచ్చినట్లయితే ఎరువులు వేయడం ద్వారా మొక్కలు ఆరోగ్యవంతంగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. ఈ ఎరువుల్లో సేంద్రియ ఎరువులు, వాటితో పాటు రసాయన ఎరువులు మనము వాడినట్లయితే మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. సేంద్రియ ఎరువులు మనం చూసినట్లయితే వర్మీ కంపోస్ట్ మొదటి సంవత్సరంలో 2 కిలోలు వేసుకోవాలి. తర్వాత సంవత్సరం నుంచి 2 కిలోలు ఇలా పెంచుకుంటూ 5 సంవత్సరాల వరకు వేసుకోవాలి. అలాగే పశువుల ఎరువు వాడినట్లయితే మొదటి సంవత్సరంలో 5 కిలోల పశువుల ఎరువు, తర్వాత సంవత్సరం నుంచి 5 కిలోలు 5 కిలోలు పెంచుకుంటూ మనము 5 సంవత్సరాల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. వేప పిండిని కానీ ఆముదం పిండిని కానీ మొదటి సంవత్సరంలో 1 కేజీ, తర్వాత ప్రతి సంవత్సరం 1 కిలో పెంచుకుంటూ 5 సంవత్సరాల వరకు వేసుకోవాలి. ఇక రసాయనిక ఎరువుల విషయానికి మనం వచ్చినట్లయితే యూరియా మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాషియం 100 గ్రాములు మొదటి సంవత్సరం వేసుకోవాలి. ఆ తర్వాత 100 గ్రాములను పెంచుకుంటూ 5 సంవత్సరాల వరకు వేసుకోవాలి. వీటితో పాటు సూపర్ ఫాస్ఫేట్ ఎరువును 200 గ్రాములు మొదటి సంవత్సరంలో వేసుకోవాలి. తర్వాత సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ 200 గ్రాములను పెంచుకుంటూ మనము 5 సంవత్సరాలకు ఇవ్వాల్సి ఉంటుంది. 5వ సంవత్సరంలో ఏమి ఎరువులు వాడామో అవే 6వ సంవత్సరం నుంచి మనం వేసుకుంటే సరిపోతుంది. ఇక పూత మరియు కాయకోత విషయానికి వస్తే అంజూర మొక్కలు నాటిన 2వ సంవత్సరం నుంచి పూత పూసి కాయలు కాస్తాయి. 3వ సంవత్సరం నుంచి మనకు దిగుబడి అనేది ఆశించవచ్చు. 7 నుంచి 8 సంవత్సరాల వయసు గల మొక్కలకు మంచి దిగుబడిని ఆశించవచ్చు. 8 సంవత్సరాల వయసు కలిగిన మొక్కలు ఒక్కొక్క మొక్కకు 400 నుంచి 500 కాయలు దిగుబడి ఇస్తుంది. అంజూరపు కాయలన్నీ ఒకేసారి పక్వానికి రావు కాబట్టి మార్చి నుంచి ఏప్రిల్, అలాగే జూన్ జూలై వరకు ప్రతిరోజు పక్వానికి వచ్చిన కాయలను మనము కోసుకొని మార్కెట్కు పంపవలసి ఉంటుంది. పూత బాగా రావడానికి, పార్థినోకార్పి ఫ్రూట్స్ బాగా ఏర్పడడానికి మనం 25 ppmల NAA ద్రావణాన్ని పిచికారీ చేసుకోవాలి. అలాగే పూతలో పిందెలు రాలకుండా జిబ్బరెల్లిక్ యాసిడ్ మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనం కాయలు రాలకుండా ఉంటాయి. ఇక కాయ మనకు మాగిందా లేదా ఎలా నిర్ధారించుకోవాలనే మన కాయ పక్వత నిర్ధారణ చూసినట్లయితే కాయ రంగు ఆకుపచ్చ నుంచి లేత ఊదా రంగులోనికి, తర్వాత ఎరుపు రంగులోనికి మారుతుంది. కాయలు మెత్తబడతాయి. కాయల చివర ఉండే రంధ్రము లేత గులాబీ వర్ణంలోకి మనకు మారుతుంది. ఇలాగా ఈ గుర్తులను మనం గమనించి అనుభవపూర్వకంగా దగ్గరి ప్రాంతాలకైతే బాగా పక్వం చెందిన కాయలను, దూర ప్రాంతాలకైతే కొద్దిగా గట్టిగా ఉన్నటువంటి కాయలను మనము పంపవలసి ఉంటుంది. ఇక మనం సస్యరక్షణ చర్యలు చూసినట్లయితే అంజూరపులో ప్రధానంగా కాండం తొలిచే పురుగు ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ కాండం తొలుచు పురుగులు ప్రధాన కాండాన్ని మరియు వచ్చేటువంటి ప్రధాన కొమ్మలను అందులో చేరి వాటికి బొరియలు చేసుకొని చెట్టు అంతా కాండము చెట్టు అంతా ఎండేటట్లు చేస్తాయి. దీని నివారణకు మన పురుగు చేసిన రంధ్రాలను గమనించి వాటిని బంకమట్టితో పూడ్చివేయాలి, లేదా పెట్రోల్లో ముంచిన దూదితో కప్పివేయాలి, లేదా డైక్లోరోవాస్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి ఆ బొరియల్లో సిరంజి ద్వారా మనం పంపినట్లయితే ఈ కాండం తొలుచు పురుగులను నివారించవచ్చు. ఇక ఆకు తినే గొంగళి పురుగులు, ఇవి కొమ్మలు మనము కత్తిరింపులు చేసిన తర్వాత కొత్తగా వచ్చే ఆకులను ఆశించి ఆకులను తిని నష్టపరుస్తాయి. వీటి ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు వీటిని ఏరి కాల్చివేయాలి. వీటి ఉధృతి ఒకవేళ ఎక్కువ ఉన్నప్పుడు క్వినాల్ఫాస్ 2 ml లేదా కార్బోరిల్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకు తినే గొంగళి పురుగును నివారించవచ్చు. ఇక రసం పీల్చే పురుగులు, ఇవి ఆకుల నుంచి ఆకులు అడుగు భాగాన చేరి గుంపులుగా చేరి రసాన్ని పీల్చి ఆకులంతా ఎండిపోయేలాగా చేస్తుంది. వీటి నివారణకు మిథైల్ డెమటాన్ 2 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక తెగుళ్ళ విషయానికి వస్తే కుంకుమ తెగులు ప్రధానమైనది. ఇవి ఎర్రని మచ్చలతో ఆకు అంతా వ్యాపించి ఆకును ఎండేటట్లుగా చేస్తాయి. అలాగే ఈ తెగుళ్ళు మనము కాయలపైన కూడా గమనించవచ్చు. దీని నివారణకు నీటిలో కరిగే గంధకాన్ని 3 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ కుంకుమ తెగుళ్ళను మనము నివారించవచ్చు. ఈ విధంగా అంజూరా సాగు చేసే రైతులు వీటి సాగులో సరైన యాజమాన్య పద్ధతులు పాటించి సకాలంలో పురుగులను తెగుళ్లను గుర్తించి సరైన సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే ఈ పంట సాగులో అధిక దిగుబడులు పొంది అధిక ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. నాకు అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.